సంక్రాంతి వేళ ఉమ్మడి గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో కోడిపందాల బరులు హోరెత్తాయి. వరుసగా రెండో రోజు వందల కోట్ల రూపాయలు చేతులు మారాయి. సినిమా సెట్టింగులు తరహాలో ఏర్పాటు చేసిన పెద్ద పెద్ద బరుల్లో కోళ్లు నువ్వా నేనా అన్నట్లు తలపడ్డాయి. ఈ పందాలను చూసేందుకు తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా జనం భారీగా తరలిరాగా ఆ ప్రాంతాలన్నీ జాతరను తలపించాయి.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కోడి పందాలు భారీగా నిర్వహించారు. రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో పెద్ద పెద్ద టెంట్లతో సినిమా తరహాలో సెట్టింగులు వేశారు. వచ్చిన జనం కోసం వీవీఐపీ, వీఐపీ, లేడీస్ గ్యాలరీలు ఏర్పాటు చేశారు. పందేలు చూసేందుకు ఎల్ఈడీ స్క్రీన్లు పెట్టారు. గుండాటలు, జూదం కూడా భారీగా నిర్వహించారు. కోనసీమ జిల్లా కాట్రేనికోన, ఐపోలవరం, తాళ్లరేవు మండలాల్లో కోడి పందాలు జోరుగా సాగుతున్నాయి. వందల సంఖ్యలో బరులు ఏర్పాటు చేసి కోడి పందాల పక్కనే గుండాట, కోతముక్క ఆటలు నిర్వహిస్తున్నారు. ముమ్మిడివరంలో నిర్వహించిన కోడి పందాల్లో అమలాపురం ఎంపీ హరీష్, ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు పాల్గొని ఇద్దరూ చెరో పుంజును చేతపట్టుకుని పందాలను ప్రారంభించారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో దాదాపు గ్రామానికి ఒక బరి చొప్పున ఖాళీ ప్రదేశాలు, పొలాలను చదును చేసి పోటీలు నిర్వహిస్తున్నారు. చాట్రాయి మండలం చనుబందలో 6 కోడి పుంజులతో ఒకేసారి పందెం కాయగా విజేతకు బుల్లెట్ బైక్ బహుమానంగా అందించారు. కోతముక్క, గుండాట, పేకాట కూడా జోరుగా సాగాయి. పందెం రాళ్లతో పాటు కోడి పందాలను చూసేందుకు వచ్చిన జనంతో గ్రామీణ ప్రాంతాలన్నీ జాతరని తలపించాయి. బరుల వద్ద మద్యం అమ్మకాలు జోరుగా సాగాయి. మరో 2 రోజుల పాటు ఇదే జోరు కనిపించే అవకాశం ఉంది. ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా కోడి పందాలు జోరుగా సాగాయి. విజయవాడ శివారు రామవరప్పాడు, ఎనికేపాడు, సింగనగర్, గన్నవరం, ఉప్పులూరు, ఈడుపుగల్లు, కంకిపాడు, నందిగామ, జగ్గయ్యపేట, మైలవరం ప్రాంతాల్లో స్థానిక నేతల కనుసన్నల్లో ఏర్పాటు చేసిన బరుల్లో కోళ్లు కత్తులు దూశాయి. అధికారికంగా టోకెన్ పందాలు, అనధికారికంగా పై పందాల పేరిట కోట్ల రూపాయలు చేతులు మారాయి. ఉమ్మడి కృష్ణా జిల్లాలో దాదాపు 400 కోట్లు చేతులు మారినట్లు అంచనా వేస్తున్నారు. కంకిపాడు వద్ద సినిమా సెట్టింగును తలపించేలా బరులు ఏర్పాటు చేశారు. ప్రధాన బరి కోసం 4 అడుగుల మేర గట్టు ఏర్పాటు చేసి మైదానంలా తీర్చిదిద్దారు. పందాలు చూడటానికి వచ్చేవారి కోసం గ్యాలరీలు ఏర్పాటు చేశారు. నందిగామలో 3 చోట్ల కోడి పందాల బరులు ఏర్పాటు చేశారు. పోరంకి, నిడమనూరు రోడ్లో విశాలమైన బరుల్లో కోడి పందాలు జోరుగా సాగుతున్నాయి. బాపట్ల జిల్లా తూర్పుపాలెం శివారులో 20 ఎకరాల్లో ఏర్పాట్లు చేసి పందాలు నిర్వహిస్తున్నారు. రాత్రి సమయాల్లోనూ పందాల నిర్వహణకు ఫ్లడ్ లైట్లు పెట్టారు. కోతముక్క, గుండాట కోసం ప్రత్యేక గుడారాలు ఏర్పాటు చేశారు.